Hello everyone, blockchain టెక్నాలజీని ఇప్పుడు అమరావతిలో తీసుకురాబోతున్నట్టు తెలుస్తోంది. సో ఇది చాలా ఓల్డ్ పద్ధతి. ఒకసారి మరి ఇక్కడ నెక్స్ట్ ఎలా ఉండిపోతుంది, దీని మీద ఒకసారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మన జర్నలిస్ట్ జగదే ఉన్నారు, ఇంటర్లోకి వెళ్ళిపోదాం. ఎస్ సార్, ఏంటి సార్ ఈ బ్లాక్ చైన్ పద్ధతి ఏంటి సార్ ఇది?
బ్లాక్ చైన్ అంటే
బ్లాక్ చైన్, బ్లాకా బ్లాక్?
బ్లాక్ బ్లాక్ చేయడం, చైన్ సిస్టమ్ని బ్లాక్ చేసేలాగా. అంటే ఏదైతే ఒక డేటాని ఒక సిస్టమ్ భద్రపరచాలనుకుంటున్నారో దాన్ని ఇంకెవడు హ్యాక్ చేయకుండా, దాన్ని ఇంకెవడు కొల్లగొట్టకుండా, ఎటువంటి హ్యాకింగ్స్ కానీ ఎటువంటి సైబర్ నేరాలకు కానీ లోబడకుండా ఉండడం కోసం ఈ టెక్నాలజీని అప్లై చేస్తున్నారు. అంటే అందుకే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ని అర్థం చేసుకోలేక తప్పుపట్టి ఎగతాళి చేసి అవహేళన చేసి, ఏంటి సీనియర్ జర్నలిస్టులు కూడా, మా జర్నలిస్ట్ జాతిలో కూడా అతని సిద్ధాంతాలు అర్థం కాక తొంభై తొమ్మిదిలో కానీ అంతకుముందు పరిస్థితుల్లో కానీ వెటకారం చేసి వెక్కిరించిన వాళ్ళు కూడా తర్వాత కొన్నేళ్ళకి రియలైజ్ అయ్యలే, కరెక్టే కదా, ఒక భూమి ఇప్పుడు ఉంది, అమరావతి ఉంది, ఇంత ల్యాండ్ ఎక్విజిషన్ అవసరమా, ఇన్ని వేల ఎకరాలు అవసరమా, ఎందుక అక్కడతో ఆపి ఏదో చేయొచ్చు కదా అనుకునే వాళ్ళు తర్వాత నోరెళ్ళబెట్టి ముక్కు మీద వేలేసుకున్న పరిస్థితులు వచ్చాయి. అంటే ఆయన రాబోయే వందేళ్ల వరకు సరిపడే ప్రణాళికలు రచించేస్తాడు, ఊహించుకుంటాడు, అన్వయించుకుంటాడు, తద్వారా దానికి ఎలా మూవ్, ఎక్కడి నుంచి ఏ కదపాలో ఆలోచిస్తాడు. అది కదా బ్రెయిన్. ఇప్పుడు మొన్న కూడా ఒక ఇలాగే లోకేష్ బాగా చేస్తున్నారు కదా, అద్భుతం అంటే, కుర్రోడు చదువుకున్నాడు, ఫారిన్ యూనివర్సిటీలో చేశాడు, అందుకే దాని తగ్గట్టుగా వెళ్తున్నాడు అంటే, ఒక వెంటనే ఒక పెద్ద ఆయన, మేము పార్కులో సరదాగా నేను మా ఫ్రెండ్ ఒకటి మాట్లాడుకుంటే, ఒక పెద్ద ఆయన వచ్చి, లోకేష్ తెలివైనోడైతే అవ్వచ్చు, కానీ లోకేష్ వెనక నడిపించే ఆ బుర్ర ఎవరిది, చంద్రబాబు నాయుడుది అన్నాడు. ఆ పెద్ద ఆయన ఆలోచన, ఆయన కాన్ఫిడెంట్ లెవెల్స్ చూడండి. అంటే ఒక దర్శకత్వ పర్యవేక్షణ అంటారు చూసావా Cinema, అట్లా అనమాట.
Yes sir.
లోకేష్ గారితో కానీ, హోంమంత్రి అనితా గారు కానీ, లేదా అచ్చెన్నాయుడు గారు కానీ, ఇంకెవరు కానీ మంత్రులు, వీళ్ళందరూ వెనక ఒక నడిపించే ఒక శక్తి, ఒక ఆలోచన విధానం మాత్రం అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు గారిదే. There is no doubt. ఎందుకంటే ఇప్పుడు కూడా అమరావతిని ఇన్ని వేల ఎకరాల ల్యాండ్ పుల్లింగ్ కానీ, లేదంటే ఈ ప్రతిదానికి ఒక హబ్, క్వాంటమ్ కంప్యూటర్ సిస్టమ్ అని, ఏ హబ్ అని, హెల్త్ హబ్ అని, దేనికి దానికి సపరేట్గా నిర్మించాలని డిసైడ్ అవుతున్నాడంటే రాబోయే కొన్ని ఏళ్ల వరకు కూడా మళ్ళీ రోడ్ ఎంక్రోచ్మెంటు, రోడ్ వైండింగ్ చేయండి, ఫోర్ లైన్ సిక్స్ లైన్ చేయండి, సిక్స్ లైన్ ఎయిట్ లైన్ చేయండి, చెట్లు కొట్టండి, ఇల్లు కొట్టండి, ఇంటిని వెనక్కి రప్పించండి, ఇవన్నీ వద్దు. ముందే ఎక్కడెక్కడ ఎస్టాబ్లిష్ చేసి సెటరేట్ చేసేయాలి. సో ఈ బ్లాక్ చైన్ సిస్టమ్ ద్వారా ప్రభుత్వం ప్రధానంగా ఏదైతే అమరావతి కోసం ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తుందో ఆ ల్యాండ్కి సంబంధించిన పత్రాలు, సర్వే నెంబర్లు, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ ఇంచ్ Even each and every cent కాదండి, ఇంచ్ ఇంచ్ భూభాగము కూడా కరెక్ట్గా పత్రాల ప్రకారం జాగ్రత్తగా ఉండాలంటే దానికి ఒక బ్లాక్ చైన్ సిస్టమ్ ఉంటేనే ఏది ఎవడు కొల్లగొట్టడానికి వీలు లేకుండా, ల్యాండ్ కూడా పక్కాగా పత్రాలన్నీ కూడా అసలు ఆ ల్యాండ్ ఫస్ట్ ఎవడిది, ఆ నెక్స్ట్ ఎవడు కొన్నాడు, వాడి నుంచి ఎవడికి వెళ్ళింది, ఎవడికి వెళ్ళింది, అవన్నీ. వాటితో పాటు ప్రభుత్వ రంగం సంబంధించిన జీవోలు కానీ, ప్రభుత్వానికి పరమైన ఉపయోగకరమైన భద్రతకు సంబంధించిన కొన్ని పత్రాలు కానీ అవి కూడా భద్రపరిచేలాగా, ఎటువంటి సైబర్ నేరగాడు కూడా దాంట్లో చొరబడి దాన్ని దొంగలించకుండా ఉండేలాగా ఈ బ్లాక్ చైన్ సిస్టమ్ అనేది ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. ఎంత గొప్ప ఐడియా కదా. అంటే రేపు పొద్దున్న అధికారం మాది కదా, మాకు నచ్చినట్టుగా మార్చుకుంటామన్నా కూడా ఎవడు మార్చడానికి వీల్లేదు. ఇదే ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రభుత్వం ఎవరిని మళ్ళీ వచ్చింది అనుకోండి, పొరపాటున కర్మకాలి, ఈ ల్యాండ్ బాగుంది దీన్ని కొనేసాం కాబట్టి వాటివన్నీ మార్చేసి ఈడి పేరునుందని ఆడి పేరుని మార్చడానికి కూడా వీలు లేకుండా, ఒకసారి అప్లోడ్ అయిపోతే ఆ బ్లాక్ చైన్లో ఎంటర్ చేసేస్తే ఇంకెవడు దేన్ని ఏమి చేయడానికి వీలు లేకుండా ఒక సిస్టమ్ తేబోతున్నారు. ఎంత మంచి సిస్టమ్ కదా అది.
Yes sir.
ఒకప్పుడు సర్టిఫికెట్లు కావాలంటే ఎంత జాగ్రత్తగా ఉంచుకునేవారు. ఎవడెవడు పొరపాటున ఎక్కడ ట్రైన్లోనో లేదంటే ఇక్కడ ఇల్లు కాలిపోతే ప్రాబ్లం అయినా భయం ఉండేది, అయ్యో మళ్ళీ పోయాయని. ఇప్పుడు లేదు కదా, దాని డిజిటలైజేషన్ వచ్చేసింది. ఒకవేళ పోయినా దాన్ని మరలా పోలీస్ కేసు పట్టి దాని ఒక సర్టిఫికెట్ మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా. టెక్నాలజీ పెరుగుతుంది కదా, భద్రంగా ఇదవుతున్నాయి కదా.
Yes sir.
సో అట్లాగా రాబోయే కొన్ని తరాల వరకు ఈ బ్లాక్ చైన్ సిస్టమ్ పెట్టి దా తద్వారా ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయంటే భూకు సంబంధించిన తగాదాలు గొడవలు రావు, సిస్టమేటిక్గా ఉంటుంది కాబట్టి. తర్వాత గవర్నమెంట్ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో జీవోలు కానీ లేదా గవర్నమెంట్ రికార్డ్స్లో వాళ్ళు అప్పుడు కొన్ని రకాల పథకాలకి లేదా కొన్ని రకాల సిస్టమ్కి వాళ్ళు పాస్ చేస్తారు, ఆర్డర్స్ పాస్ చేసినప్పుడు అవి కూడా తారుమారు చేయకుండా వీలు లేకుండా ఉండడానికి, ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా మతలబులు తేడాలు ఉంటే సిస్టమేటిక్గా వెళ్ళడానికి. ఈ గవర్నమెంట్ రికార్డ్స్లో ఇంకో బెనిఫిట్ కూడా ఏంటంటే ప్రభుత్వపరమైన ఉద్యోగులకి వాళ్ళకి టీఏలు, డిఏలు, ప్రమోషన్స్, లేదు నాకు అక్కడ ప్రమోషన్ వచ్చింది, ఇక్కడ దీన్ని మార్చేశారు, లిస్టులు వెనక్కి పెట్టేశారు, లేదు నాకన్నా ముందు సీనియరు వాడికి అయిపోయాడు నేను అవ్వాలి డీజీపీని, లేదా చీఫ్ సెక్రటరీ నేను అవ్వాలి, ఇట్లాంటివి కూడా ఎలిగేషన్స్ రాకుండా వీళ్ళ మీద వాళ్ళు కేసులు వేసుకోకుండా ఉండడం కోసం ఇంత స్టాండర్డ్ ఒక సిస్టమ్ని తీసుకురాబోతున్నారు. అంటే సైబర్ వాళ్ళు కూడా దాన్ని ఏమీ చేయలేనంత పకడ్బందీ ప్లాన్ చేయబోతున్నారు. అదే బ్లాక్ చైన్ సిస్టమ్.
Okay.
అంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానము, దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధానం ఇవన్నీ చూస్తే కరెక్టే కదా. రాబో అంటే అతని తాపత్రయం ఎలా ఉంటుందంటే, నేనున్నా లేకపోయినా ఇది చంద్రబాబు నాయుడు టైంలో కట్టారు, ఇది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో వచ్చింది, ఇది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఇలా జరిగింది అనే పేరు కోసం తాపత్రయపడతారు. ఎందుకు అంత తాపత్రయపడాలి?
అని ఆలోచిస్తే కరెక్టే కదా, చెప్పుకుంటారు కదా. ఇప్పుడు అమరావతి క్యాపిటల్ కోసం ఎందుకు అంత తాపత్రయపడుతుందంటే index of the state Amaravati అనేది రేపొద్దున. సో అటువంటి దానికోసం ఇంత తాపత్రయపడి చేస్తుంటే దాన్ని కూడా వెటకారంగా విమర్శించి అది ఇది చేసేవాళ్ళు ఉన్నారు, లేకపోలేదు. బట్ ఎవరైనా ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోయేలాగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు, ముందుకు కొనసాగుతూనే ఉంది. ఇది కూడా ఒక మైక్రోసాఫ్ట్, బిల్గేట్స్ లాంటి వాళ్ళతో, లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సంబంధించి ఎటువంటి రాబోయే లేటెస్ట్, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, చాట్ జీపీటీ అంటున్నారు, రకరకాల కొత్త పుట్టుకొస్తున్నాయి కదా. ఎన్ని కొత్తవి పుట్టుకొచ్చినా కూడా ఈ డేటా, సేఫ్ డేటా ఏదైతే ఉందో ఇది భద్రంగా ఉండాలి. ఎస్పెషల్లీ ల్యాండ్కి సంబంధించింది కానీ ప్రభుత్వపరమైన రికార్డు సంబంధించి జాగ్రత్తగా ఉండాలి. మీకు గుర్తుందో లేదో, కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజులకి సెక్రటరీ నుంచి ఎవడో ఫైల్స్ దొంగిలించుకెళ్ళిపోయాడు అన్నట్టుగా ఉంది. అది గత ప్రభుత్వం వాళ్ళు చేసిన ఇది కూడా మనం అనుకున్నాం. అలాగే మదనపల్లిలో ఏదో ఆర్డీఓ ఆఫీస్ తగలబడి, ఇవేవి తగలబడిపోయినా ఫిక్స్డ్గా డేటా ఉంటుంది సర్వర్స్లో అనేదాకా దీన్ని సిస్టమ్ మార్చుతున్నారంటే వాళ్ళు ట్రాన్స్పరెంట్గా ఉంటే కదా. ఇప్పుడు అదే అమ్మో మావన్నీ కూడా బయటకు వస్తాయని అనుకుంటే ఆయన సిస్టమ్ పెట్టడుగా.
Yes sir.
ఆయన తప్పు చేయలేదు కాబట్టి ఈ సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉంటుందని అందరికీ ఉపయోగపడుతుంది. నెక్స్ట్ జనరేషన్లో నెక్స్ట్ ఎటువంటి రాజకీయ నాయకులు ఎటువంటి ప్రభుత్వం వచ్చినా కూడా దా ఆ సిస్టమ్ ప్రకారం ఫాలో అయిపోవాలి అనేలాగా పకడ్బందీగా ప్లాన్ చేస్తూ బ్లాక్ చైన్ సిస్టమ్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు.
Yes sir.
వెల్ అండ్ గుడ్, అది అప్రిషియటబుల్. అది
Yes, ఈ బ్లాక్ చైన్ సిస్టమ్ అనేది ఇప్పుడు మనకి అమరావతిలోనే ఇంకా ఎక్కడ రాష్ట్రాలు మనం ఇంతకుముందు చూసామా సార్?
లేదు, ఇది ఫస్ట్ టైం ఇండియాలోనే ఈ బ్లాక్ చైన్ సిస్టమ్ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలోనే ఇంప్లిమెంట్ అవుతుంది. మరి ఎన్నిసార్లు చెప్పుకున్నా that credit goes to Chandrababu Naidu గారి గవర్నమెంట్ అనే చెప్పాలి. దానికి అనుగుణంగా మంత్రి లోకేష్ లాంటి వాళ్ళు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు కానీ దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. నిజంగా అసలు నాకు ఇప్పుడు కనిపిస్తుంది, పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంటే వచ్చేసి ఉంటే ఇప్పటికి వెల్ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉండేదేమో అనిపిస్తుంది.
Yes sir.
నిజంగా రాష్ట్ర ప్రజలు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారో రెండు వేల పంతొమ్మిదిలో నిజంగా బ్యాడ్ డే. ఇప్పుడు రియలైజ్ అయ్యారు కదా, రియలైజ్ అయ్యారు కాబట్టి బంపర్ మెజార్టీతో గెలిపించారు.
Yes sir.
సో ఇక బాగుంటుంది, ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా ఉండబోతుందని అయితే ఆ విశ్వాసం నాకుంది.
Okay sir, thank you.